ఇవాళ carrot halwa కుక్కర్లో చేద్దాము అని అయితే డిసైడ్ అయిపోయాను. క్యారెట్ హల్వాని ఎందుకు అంటే నార్మల్గా కొన్ని ఏరియాస్లో వీక్లీ వన్స్ మార్కెట్ అవుతూ ఉంటుంది కదా, వెజిటేబుల్ మార్కెట్.
టే
సో నేనైతే నిన్న కూరగాయలు తీసుకుందామని అయితే వెళ్ళాను. ఇంకా అక్కడ నాకు టెన్ రూపీస్కి ఒక కిలోకి ఒక పావు కేజీ తక్కువ క్యారెట్ ఇచ్చారనమాట.
టే
ఇంకా అవి పాడైపోతాయి కదా అని చెప్పేసి ఇట్లా carrot halwa అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇంకా
ఫస్ట్ అయితే carrots అన్ని పైన పొట్టు అంతా తీసేసి నీట్గా వాష్ చేసి ఇట్లా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే నాకు ఒక బౌల్ ఉన్నాయి, వన్ బౌల్ ఉన్నాయి ఈ పీసెస్. సో వన్ బౌల్కి ఇంకా కొంచెం హాఫ్లో హాఫ్ బౌల్ మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. మిల్క్ అయితే ఇప్పుడే వేడి చేశాను, సో అందుకనే కొద్దిగా వేడిగా అయితే ఉన్నాయన్నమాట.
ఇంకా
మిల్క్తో పాటు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేశాను. సో మిల్క్ అయితే కొంచెం థిక్గా ఉండింది అవి, సో అందుకే కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను అనమాట. మనకి క్యారెట్కి సరిపోయేంత వాటర్ పోసుకు వాటర్ అండ్ మిల్క్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ అనేది మన ఇష్టము, యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదా మిల్క్తోనే మొత్తం మనం బాయిల్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేశాను. ఇంకా క్యా కుక్కర్ క్యాప్ అయితే పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా నేనైతే ఒక ఫైవ్ విజిల్స్ అయితే పెట్టాను. మా కుక్కర్ అయితే కొంచెం పాడైందనమాట. నాకైతే ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ అయితే అవ్వలేవు carrots. కానీ carrots అయితే బాగున్నాయండి, స్వీట్గా ఉన్నాయి. నార్మల్గా తింటేనే చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ ఫైవ్ విజిల్స్ అయిపోయాక స్టవ్ పై నుంచి తీసేసి, సో ఎలా ఉంది, ఉడికినాయా లేదా carrots అని ఇక్కడ చూస్తున్నాను. సో కుక్ అయిపోయాయండి carrots అయితే, పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయాయి. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇప్పుడు స్పూన్తో ఒకసారి మెదిపి చూపిస్తాను. సో ఇట్లా ఉంటే మనకి సరిపోతుంది అనమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, చాలా వేడిగా ఉన్నాయి. సో అందుకే దాన్ని టచ్ చేయాలన్న భయం అవుతుంది. సో ఇంకా కుక్ అయిపోయాయని చెప్పేసి పప్పు గుత్తితో అయితే ఇలా మెదిపేసుకుంటున్నాను. సో నేను ఇదైతే రెసిపీ యూట్యూబ్లో చూసాను. నాకు ఇంకా క్యారెట్ తురిమి దాన్ని ఫ్రై చేసి చేసే అంత ఓపిక లేకుండే, అలా తురిమి చేస్తే అది కొంచెం లాంగ్ ప్రాసెస్ అనిపించింది. ఇంకా ఈ రెసిపీ చూస్తే బాగా అనిపించింది కుక్కర్లో వేసి, సో అందుకనే ఇది ట్రై చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా అనిపించింది. సో ఇట్లా మనం మొత్తం నీట్గా స్మాష్ చేసుకోవాలన్నమాట ఇలా పప్పు గుత్తితోనే.
ఇంకా
మొత్తం సాఫ్ట్గా మెదిపేసుకున్న తర్వాత ఇంకా అందులోకి ఇంకా కొంచెం మిల్క్ అయితే యాడ్ చేశాను. మిల్క్ పడుతుంది అనిపించింది, ఇంకా మిల్క్ అయితే యాడ్ చేసేసాను అనమాట. ఇందులో ఇంకొకసారి మిల్క్ యాడ్ చేసి కొంచెం స్మూత్గా అయితే పప్పు గుత్తితో మెదిపేసుకొని అందులోనే ఇంకొద్దిగా వాటర్ అనేది యాడ్ చేశాను. ఇంకా మనదైతే స్పెషల్గా కుకింగ్ ఛానల్ అయితే కాదండి, ఎంఎల్తో సహా ఇంత వేసానని చెప్పడానికి నా ఐడియాకి నేను అందాజుగా వేసుకున్నాను అనమాట.
ఇంకా ఒక పావు కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. వన్ కప్ carrots కి పావు కప్పు షుగర్ తీసుకున్నాను. పావు కప్పు కూడా నాకు కొంచెం స్వీట్ ఎక్కువే అయ్యింది. అంటే నేను carrot halwa చేసి చాలా డేస్ అయిపోయింది అనమాట, నాకు సరిగ్గా అర్థం కాలేదు. సో పావు కప్పు అయితే మేము తినే స్వీట్కి కొంచెం ఎక్కువే అనిపించింది. సో ఇంకా నేను హాఫ్ కప్ వేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని వేద్దాంలే అని పావు కప్పే వేసాను. అదే బాగా ఎక్కువ అయిపోయింది అనమాట. సో ఇంకా షుగరు కొద్ది కొద్దిగా మిల్క్ ఇంకా వాటర్ అనేది యాడ్ చేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టి కొంచెం కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా స్టవ్ పైన అయితే పెట్టేశాను అనమాట. ఇందులోకి మీరు కాజు బాదం అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నెయ్యిలో వేంపుకొని కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా మనం ప్రతిసారి స్వీట్ చేసినప్పుడల్లా కాజు బాదం వేసుకునేంత రిచ్ కాదు, సో అందుకనే ఇంకా వేయలేదన్నమాట. లాస్ట్లో కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ గీ అయితే యాడ్ చేశాను అనమాట. చాలా చాలా బాగుందండి. ఫాస్ట్గా క్విక్గా పిల్లలకి ఇంట్లో టైం లేనప్పుడు ఇలా ఈజీగా carrot halwa అయితే ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకొక five minutes to eight minutes అట్లా పెట్టేసి ఇట్లా దగ్గరకు అవ్వగానే ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నాను. వేడి వేడి carrot halwa అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చూసానండి, చాలా చాలా బాగా వచ్చింది. కాకపోతే కొద్దిగా స్వీట్ అయితే ఎక్కువైపోయింది అనమాట, షుగర్ అనేది కొంచెం ఎక్కువ పడిపోయింది. Thanks for watching this video.